అందరికీ నమస్కారం. మనం లింగాష్టకం యొక్క అంతర్లీనమైనటువంటి అర్థాన్ని తెలుసుకునే నేపథ్యంలో 5వ భాగానికి చేరుకున్నాం. నా పేరు Prabhakar Rao, మాది బోధనపట్నం. కుంకుమ చందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సదాశివలింగం అనేటువంటి ఆ మూల చైతన్య శక్తి స్వరూపమైనటువంటి ప్రాథమిక సృష్టికర్తకు నేను ప్రణమిల్లుతున్నాను, శరణాగతి పొందుతున్నాను, సరెండర్ అవుతున్నాను. సదాశివము ఎల్లప్పుడూ ఆనందము అంటే అమరత్వం అంటే ఆ సిద్ధింపజేసే మూల చైతన్య శక్తికి we are surrendering over. అది ఎలా ఉంది ఆ లింగ స్వరూపము? మహామూల చైతన్య శక్తి ప్రతీక అయినటువంటి ఆ సదాశివలింగ స్వరూపము కుంకుమ చందనలేపితలింగం, కుంకుమ చందనముతోని లేపనము చేయబడ్డది. చక్కగా సుశోభితంగా రాయబడి పూయబడి మంచి అలంకరింపబడ్డది. కుంకుమలో ఉన్నటువంటి గుణాలేమిటి? కుంకుమలో what are the ingredients? పసుపు, తినే సోడా, నిమ్మరసం. మరి వీటికి అన్నింటికీ అద్భుతమైనటువంటి ఆయుర్వేద లక్షణాలు, ఔషధ తత్వాలు. పసుపు యాంటీసెప్టిక్గా వాడబడుతుంది. జాయింట్ పెయిన్స్, కీళ్ళ నొప్పులు కానీ, ఎముకల ఆర్థరైటిక్కు సంబంధించిన ఎముకల నొప్పులకు కానీ పసుపు చక్కగా ఔషధంగా వాడబడుతుంది. సోడా, తినే సోడా అపెటైట్, జీర్ణశక్తిని అభివృద్ధి చేస్తుంది. డైజెస్టివ్ సిస్టమ్ చక్కగా డైజెస్ట్ అయ్యేటట్టు చేస్తుంది. మరి నిమ్మరసము వైటమిన్ సి, తర్వాత బ్రెయిన్కు, కిడ్నీస్కు చాలా బాగా ఔషధంగా పనిచేస్తుంది.
చందనము, మనం చందనం పెట్టుకుంటే శ్రీగంధము, శ్రీగంధపు వనంలో ఔషధ ఆయుర్వేదక వనాలలో ఆ శ్రీగంధము కానీ చందనము చెక్క కానీ మనము సాన మీద గంధము నూరి ఆ గంధముతోనే అలంకరింపజేస్తాం. ఆ గంధానికి ఉన్న తత్వము హెడేకును, నెత్తి నొప్పిని, శిరోభారాన్ని తగ్గించి శిరోవేదనను రూపుమాపుతుంది. కడుపు నొప్పి, స్టమక్ ఏక్ కూడా దూరం చేస్తుంది. అదేవిధంగా జెనెటిక్ డిజార్డర్స్ ఏవైనా జననేంద్రియాలకు సంబంధించినటువంటి రుగ్మతలను, అస్వస్థతను, అనారోగ్యంను దూరం చేస్తుంది. ఇలాంటి సమస్త ఔషధ తత్వాలు, లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఆ కుంకుమ చందనముతో లేపనము చేయబడిన ఓ మూల చైతన్య శక్తి ప్రతీక అయినటువంటి సదాశివలింగ స్వరూపమా, నీకు నేను ప్రణమిల్లుతున్నాను, శరణాగతి పొందుతున్నాను. ఆ ఔషధ తత్వాలున్నటువంటి వాటి లక్షణాలన్నీ, వాటి శక్తి చైతన్యాలన్నీ నా ధ్యానము లోపల, నా లోపలికి నా బ్రహ్మరంధ్రము ద్వారా ప్రసరణ చేసి నా భౌతిక దేహాన్ని అత్యంత ఆరోగ్యవంతంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. పంకజహార సుశోభితలింగం. పంకజహారము, పంకజము, పంకము అంటే బురద, బురద నుండి పుట్టినది తామర పువ్వు. తామర పువ్వుతోని అలంకరింపబడిన ఓ సదాశివలింగ స్వరూపమా, ఇన్ని పువ్వులుండగా, మల్లెలు, సంపెంగలు, విరజాజులు, గులాబీలు ఎన్నో ఉండగా పంకజము దాన్నే కోరుకున్నాడు. ఎందుకంటే ఆడంబరము, సింపుల్ థింకింగ్, హై లివింగ్. ఆ బురదలో పుట్టినటువంటి ఆ పంకజము పుష్పముగా వచ్చి విలసిల్లి ఎంతో అందంగా అలరారుతుంది. అలాంటి నా యొక్క జీవితములో నా లోపల ఉన్నటువంటి అజ్ఞానమంతా బురదతోని కప్పబడి ఉన్నది. ఆ బురదలో నుంచి ఆ పుట్టిన పంకజం ఎలా తామర పువ్వుతోని నీవు అలంకరింపబడ చేసుకున్నావో, అలాగే నాలో ఉన్నటువంటి ఆ జ్ఞానము బురదతో ఎలా కప్పబడి ఉన్నదో దాంట్లో నుంచి నా జ్ఞానాన్నంతా ప్రవేశింపజేసి అజ్ఞానాన్ని దూరం చేసి ఆ బురదను మాయం చేయాలి అని కోరుకుంటున్నాను. భ్రమలతో భ్రాంతులతో కప్పబడి ఉన్నాను, అజ్ఞానముతో కప్పబడి ఉన్నాను. ఆ అజ్ఞానమంతా తొలగించి ఆ బురదలో నుంచి తామర పువ్వు ఎలా వికసించిందో నా అజ్ఞానము నుంచి నన్ను వికసింపజేసి జ్ఞానాన్ని ప్రసాదింపజేయమని కోరుకుంటున్నాను.
సంచిత పాప వినాశనలింగం. నేను జన్మమెత్తేటప్పుడు సంచిత ప్రారబ్ధ కర్మలను అన్నింటినీ ఎన్నో భుజాన వేసుకొని బ్యాగేజెస్ ప్యాకేజెస్తోని ఆ కర్మలను తీసుకొని ఆ ప్రక్షాళన కోసం ఇక్కడికి వచ్చాను. నా సంచిత కర్మలను, నా ప్రారబ్ధ కర్మలను, ఇప్పుడు చేసే ఆగామి కర్మలు కూడా బాగా ఉండేటట్టు ఆ జన్మ జన్మల కర్మల ఫలితాల ఆ బ్లాక్స్ను, అవరోధాలను, అబ్స్టాకల్స్ను, వాటినన్నింటినీ, సరికాని శక్తులను, నెగిటివ్స్నన్నిటినీ పారద్రోలుమని, ఆ సంచిత పాప కర్మలను పారదోరి దుఃఖాన్ని నశింపజేసి సుఖాన్నిచ్చే ఓ సదాశివ లింగ స్వరూపమా, నీకు నేను ప్రణమిల్లుతున్నాను, శరణాగతి పొందుతున్నాను, నాకు ఆ భాగ్యం కల్పించాలని కోరుతున్నాను. కాబట్టి my dear friends, ఇందులో 3 కుంకుమ చందనముతోని లేపితము చేయబడిన లింగ స్వరూపమా, ఆ చైతన్యాలను నాకు ప్రసరింపచేయు. పంకజహార సుశోభితమైనటువంటి లింగ చైతన్యమా, ఆ బురదలో నుంచి వచ్చిన తామర పువ్వును అలంకరింపజేసుకున్నావు, నా బురదను కూడా మాయం చేసి ఆ పువ్వులాగా వికసింపచేయమని ప్రార్థిస్తున్నాను. నా సంచిత పాప ప్రారబ్ధ కర్మలన్నిటి ఫలితాలను రూపుమాపి నన్ను ఆధ్యాత్మిక అత్యున్నత స్థితి వైపు ప్రయాణం చేయమని కోరుకుంటున్నానని చెప్పడమే తత్ప్రణమామి సదాశివలింగం అని సదాశివలింగ ప్రతీకకు, ఆ స్వరూపానికి నేను ప్రణమామి, శరణాగతి కోరుతున్నానని చెప్పడమే ఈ 5వ భాగంలోని అంతర్లీనమైనటువంటి అర్థాన్ని గ్రహిద్దాం my dear friends. 6వ భాగంతో మళ్ళీ కలుసుకుందాం. Please like, share and subscribe this channel my dear friends.